చేసిన పాపం ఆలయాల చుట్టూ తిరిగితే పోతుందనుకున్నాడో ఏమో, ప్రియురాలితో కలిసి ఆలయాల బాట పట్టాడు. చివరికి దొరికిపోయి కటకటాల పాలయ్యాడు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం hyderabad బషీర్బాగ్ చంద్రనగర్కు చెందిన మర్రి సాయి లక్ష్మణ్ 8 సంవత్సరాలుగా బషీర్బాగ్లోని Shri Siddhi Vinayaka jewellers and exports private లిమిటెడ్లో పనిచేస్తున్నాడు. 2 నెలల క్రితం చెప్పా పెట్టకుండా మానేశాడు. ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయటం లేదు. దీంతో అనుమానం వచ్చిన యాజమాన్యం దుకాణంలో ఆడిట్ నిర్వహించి 28 తులాల బంగారం కనిపించకుండా పోయినట్లు గుర్తించారు. వెంటనే నారాయణగూడ పోలీసులకు ఫిర్యాదు చేశారు. యజమాని ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు సాయి లక్ష్మణ్ను అదుపులోకి తీసుకుని తమదైన శైలిలో విచారించారు. దీంతో తానే దొంగతనానికి పాల్పడినట్లు విచారణలో వెల్లడించాడు. 28 తులాలతో పాటు 8 తులాల డైమండ్ నెక్లెస్ దొంగిలించి మన్నపురం గోల్డ్లో తాకట్టు పెట్టినట్లు తెలిపాడు. దొంగిలించిన బంగారాన్ని విక్రయిస్తూ తన లవర్తో దేవస్థానాలు తిరుగుతున్నట్లు ఒప్పుకున్నాడు. అతని వద్ద నుండి 3 తులాల బంగారంతో పాటు మణప్పురంలో తాకట్టు పెట్టిన డైమండ్ నెక్లెస్ను రికవరీ చేసినట్లు ఏసీపీ తెలిపారు.